నమస్తే, welcome to S V News. Devarakonda municipal నూతన చైర్మన్ ఎన్నిక సోమవారం మున్సిపల్ కార్యాలయంలో జరిగింది. అధికారిక కాంగ్రెస్ పార్టీ పదమూడు మంది కౌన్సిలర్లతో చైర్మన్ ఎన్నిక జరిగింది. చైర్మన్ గా దేవరకొండ ఇరవై వార్డు కౌన్సిలర్ పున్నా శైలజ వెంకటేశ్వర్లను ఎన్నిక చేశారు. అనంతరం మాట్లాడుతూ తనను చైర్మన్ గా ఎన్నుకున్న కౌన్సిలర్లకు దేవరకొండ ఎమ్మెల్యే నేనావత్ బాలు నాయక్ కృతజ్ఞతలు తెలిపారు. దేవరకొండ పట్టణాన్ని పార్టీలకు అతీతంగా ఇరవై వార్డుల అభివృద్ధి కోసం కృషి చేస్తానని అన్నారు.
నేను వార్డ్ నెంబర్ ఇరవై నుండి దేవరకొండ పురపాలక సంఘం సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవి భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా మరియు నా అంతరాత్మ సాక్షిగా చేయుచు ప్రమాణము చేయుచున్నాను.
నమస్తే అండి. ఇరవై వార్డు నుండి నేను పోటీ చేయడం జరిగింది. ఇరవై వార్డు ఓటర్ మహాశయులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించి ఓటరు నమోదు కూడా అత్యధికంగా ఎయిటీ పర్సెంట్ దాటింది. అందరూ కూడా పాల్గొని వారి యొక్క ఓటును వినియోగించుకొని నన్ను దిగ్విజయ మెజారిటీతోటి నన్ను ముందుకు తీసుకెళ్ళినందుకు ఇరవై వార్డు ఓటర్ మహాశయులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎల్లవెల్లలా వారి సేవకై నేను ఉంటానని మరొక్క మారు తెలియజేసుకుంటూ.
మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా దేవరకొండ మున్సిపాలిటీ ఇరవై వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శ్రీమతి పున్నా శైలజ నా శ్రీమతిని గెలిపించిన ఇరవై వార్డు పట్టణ ప్రజానీకానికి, నా ఈ విజయానికి కృషి చేసిన ఇరవై వార్డు పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, మిత్రులకు, బంధువులకు అందరికీ కూడా నా యొక్క పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నాం. మాకు ఇరవై వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిర్ణయించి అలాగే దేవరకొండ మున్సిపల్ చైర్పర్సన్గా మాకు అవకాశం కల్పించిన గౌరవనీయులు పెద్దలు, ఈ యొక్క నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత గౌరవ శాసనసభ్యులు బాలనాయక్ గారికి నా కుటుంబ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, పార్టీ కూడా జిల్లా అధ్యక్షుడు పున్నా కైలాస్ గారు కూడా మా ఈ ఎన్నికలో ముందుండి నడిపించినందుకు కానీ వారికి కూడా నా పక్షాన వారికి నమస్కారం తెలియజేస్తున్నాను. ఎంతో నమ్మకంతో ఇరవై వార్డు ప్రజలు మమ్మల్ని పెద్ద మెజార్టీ అందించి రెండు వందల ఎనిమిది ఓట్ల పైచిలుకు ఓట్ల మెజార్టీ అందించినందుకు మాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయనని, గతంలో నేను రెండు వేల ఒకటి రెండు వేల ఆరు సర్పంచ్ కొని ఈ పట్టణ ప్రజలందరి యొక్క అభిమానం చురుకొని వారి యొక్క ఇరవై సంవత్సరాలు నేను ఏ పదవి లేకున్నా కూడా నా వంతు కృషిగా ఎప్పుడు ఏ వరకు ఏ అవసరం వచ్చినా అది పార్టీ కార్యకర్తలకు కావచ్చు, ప్రజలకు కావచ్చు, బంధువులకు కావచ్చు, మిత్రులకు కావచ్చు, నా వంతుగా కృషి చేసినందుకు ఈరోజు ఇరవై సంవత్సరాల తర్వాత నాకు ఈ అవకాశం కల్పించారు. ఇరవై ఏళ్ళైనా సరే ప్రజలు మర్చిపోలేదు. వారు పెట్టుకున్న నాపై నమ్మకాన్ని నేను వమ్ము చేయనని చెప్పని రాబోయే ఐదు రోజులలో ఈ దేవరకొండ మున్సిపాలిటీని ఐదు సంవత్సరాల దేవరకొండ మున్సిపాలిటీ గౌరవ ఎమ్మెల్యే గారు, ఎంపీ, మంత్రి గారి సహకారంతో దేవరకొండ మున్సిపాలిటీ నా వంతుగా శక్తి వంచన కృషి చేసి మీ అందరి మన్ననలు పొందుతానని చెప్పని కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఇంతటి ఘన విజయాన్ని అందించిన దేవరకొండ ఇరవై వార్డు ప్రజలందరూ మరొక్కసారి నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. బాలునాయక్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
నమస్కారం అండి. నా పేరు పున్నా శైలజ వెంకటేష్. నేను ఇరవై వార్డు నుండి మున్సిపల్ కౌన్సిలర్గా అట్లాగే చైర్పర్సన్గా నన్ను నియమించి నాకు బీఫామ్ ఇచ్చిన రోజే మన శాసనసభ్యులైనటువంటి నేనావత్ బాలు నాయక్ గారు నాకు, అదేవిధంగా నా ఓటర్ మహాశయులు కూడా నా మీద నమ్మకం ఉంచి ఎలాగైనా కూడా తను విజయం సాధించినట్లయితే మా వార్డు అంతా కూడా అన్ని రకాలుగా ముందు అంజలో ఉంటుందని వారు నమ్ముకొని నాకు అధిక సంఖ్యలో పాల్గొని నాకు ఓటు వేసిన ఓటర్ మహాశయులందరికీ, అట్లాగే మా యొక్క కమ్యూనిటీ కూడా నా వెంట ఉండి చాలా కోఆపరేట్ చేసిండ్రు. అదేవిధంగా మా డిస్టిక్ జిల్లా అధ్యక్షులైనటువంటి పున్న కైలాష్ గారు కూడా నా వెంట ఉండి నాకెంతో ధైర్యాన్ని ఇచ్చారు. అట్లాగే మన శాసనసభ్యులైనటువంటి నేనావత్ బాలనాయక్ అన్న కూడా చాలా మా మీద నమ్మకం పెట్టుకొని ముందే ప్రకటించి మాకు ఈ విజయంలో తన వంతు కృషి చాలా చాలా అందించడం జరిగింది. అదేవిధంగా ఓటర్లు మమ్మల్ని నమ్మి మమ్మల్ని ముందుకు తీసుకెళ్లి అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించినందుకు ఓటర్ మహాశయులకు పేరు పేరున, అట్లాగే ఇక్కడ ఉన్న పెద్దలకు అందరికీ కూడా నాకు సహకరించిన నా ఫ్రెండ్స్ కూడా చాలా మామూలుగా మగవాళ్ళు చేస్తుంటారు, కానీ ఆడవాళ్ళు అయినటువంటి నా ఫ్రెండ్స్ కూడా అందరూ కూడా అధిక సంఖ్యలో వాళ్ళు పాల్గొని వాళ్ళు అహర్నిశలు కష్టపడి నా విజయానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా, యూత్ కూడా నా వెంట ఉండి నాకెంతో ధైర్యాన్ని ఇచ్చారు. వారికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక మారు ఓటర్ మహాశయులందరికీ కూడా నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.